కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో బ్యాంకులు వాళ్ళ పనితీరు ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి అనే అంశాల మీద రివ్యూ చేయటం జరిగింది. చాలా విషయాల్లో బ్యాంకుల పాత్ర లేకుండా సమాజం ముందుకు వెళ్ళదు. అందులో భాగంగా ప్రభుత్వం అనేక పథకాలు తీసుకురావడం జరుగుతుంది. బ్యాంకులు కూడా కొన్ని స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. వీటిలో ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి వ్యవసాయ అనుబంధానికి పశుపోషణ కానీ ఇతర రంగాలకు సంబంధించిన అంశాలన్నింటిని కూడా ప్రయారిటీ సెక్టర్గా పెట్టుకొని రివ్యూ చేయడం జరిగింది. అయితే మామూలు రైతులకైతే పట్టాదారు రైతులకి లోన్లు ఇస్తున్నారు, కానీ టెనెంట్ ఫార్మర్ ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళ విషయంలో కొంత వెనుకబాటుగా ఉంది. దానికి ముఖ్యమైన కారణం కార్డులు లేవనే సాకు చూపిస్తున్నారు, కానీ కార్డులు ఇచ్చిన వాళ్ళకు కూడా లోన్ ఇవ్వని సందర్భాలు చాలా కనిపిస్తున్నాయి. బ్యాంకు వారీగా రివ్యూ చేసుకుంటే ఈ విషయాలన్నీ స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అంతేకాకుండా పశుపోషణకు సంబంధించి పశువులు, గొర్రెలు, మేకలు, తర్వాత గేదెలు, ఇతర సంబంధించిన లోన్ల విషయం కొంత మెరుగ్గా ఉన్నమాట వాస్తవం. కొంత మెరుగ్గా ఉంది, కానీ ఇంకా కూడా ఇంప్రూవ్ అవ్వాలి. ఎందుకంటే అది చాలా ముఖ్యమైనది. కుటుంబం యొక్క ఆదాయానికి వ్యవసాయం ఎంత ముఖ్యమో వ్యవసాయ అనుబంధ రంగాలు కూడా అంతే ముఖ్యం కాబట్టి దాని మీద కొంత బెటర్గా ఉన్నమాట వాస్తవం. తర్వాత నిరుద్యోగులకి ఏదైతే ఉందో ఉద్యోగ ఉపాధి కల్పన విషయంలో ఉన్న ముద్రా లోన్స్ కానీ లేకపోతే ఎంఎస్ఎంఈకి సంబంధించిన అంశాలు కానీ ఈ విషయాల్లో మాత్రం కొద్దిగా వెనుకబాటుగా ఉంది. వాటిని ఇంప్రూవ్ చేయాలని మంత్రి గారు సూచించారు. కానీ డ్వాక్రా సంఘాలకు ఇచ్చే లోన్స్ విషయంలో మాత్రం అన్ని బ్యాంకులు పర్ఫెక్ట్గా టార్గెట్ మించి పనిచేస్తూ ఉన్నాయి. ఆ ఒక్క విషయంలో మాత్రం చాలా బాగా బ్యాంకులు పనిచేస్తూ ఉన్నాయి. బట్ ఆ నిరుద్యోగులకు సంబంధించి కార్పొరేషన్ లోన్లు కానీ లేకపోతే స్వయం ఉపాధి పథకాలకు సంబంధించిన లోన్ల విషయంలో కానీ పిఎం సూర్య గారు కానీ విశ్వకర్మకు సంబంధించిన లోన్స్ కానీ అనుకున్న రీతిలో లేవు. దాన్ని మరలా ఒకసారి నియోజకవర్గం వారీగా రివ్యూ చేసుకుని బ్యాంకు వారీగా రివ్యూ చేసుకుని వాటిని ఇంప్రూవ్ చేస్తే నిరుద్యోగత కొంతమేరకు తగ్గుతుందనేది ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా గవర్నమెంట్ పెట్టిన స్కీమ్స్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పావర్టీ ఎలివేషన్ ప్రోగ్రామ్. ఈ పావర్టీ ఎలివేషన్ ప్రోగ్రామ్ని చిత్తశుద్ధితో అమలు చేయాల్సిన బాధ్యత బ్యాంకులపై ఉందని చాలా వరకు బెటర్గా ఉన్నా ఇంకా బెటర్గా బ్రహ్మాండంగా పెర్ఫామ్ చేసి మరి జిల్లాని ముందుకు పదంలో నడపడానికి ఈ బ్యాంకులతో రివ్యూ ఉపయోగపడుతుందని నేను భావిస్తాను.